వేయండి. ఖచ్చితంగా మీకు స్వగృహ ప్రాప్తి అనేది జరిగి తీరుతుంది. ఇల్లు కట్టుకోవటం కానీ కొనుక్కోవటం కానీ తప్పకుండా చేస్తారు. అంతటి శక్తి ఈ వ్రతానికి ఉంది. కాబట్టి ఇలా వరుసగా ఏడు శనివారాలు ఏడు శనివారాల వ్రతం ఆచరించండి. అయితే ఇక్కడ ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఏడు శనివారాలు వ్రతం చేసిన తర్వాత ఎనిమిదో శనివారం కూడా చేయాలి. దానికి కారణం ఏంటంటే స్వామివారు వడ్డీ కాసుల వాడు, ఆయనకి అసలు కంటే వడ్డీ ఎక్కువ ఇష్టం. అందుకే ఏడు శనివారాలు పూజ చేసి మళ్ళీ ఎనిమిదో శనివారం వడ్డీ కింద స్వామివారికి మళ్ళీ పూజ చేయాలి. ఆ ఎనిమిదో శనివారం పూజ చేసేటప్పుడు స్వామికి ఎనిమిది కొబ్బరి చిప్పల నైవేద్యం సమర్పించటం, ఎనిమిది అరటి పండ్లు నైవేద్యం సమర్పించటం, ఇలా ఎనిమిది అంకె ఉండేలాగా చూసుకోండి. అప్పుడు స్వామివారి విశేషమైన అనుగ్రహం వల్ల అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. ఈ వ్రతం చేసుకోండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల అన్ని రకాల సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.